హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ITIL service management అంటే ఏంటి, దాంట్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెసెస్ ఏంటి ఐటీఐఎల్లో, అదేవిధంగా ఆ ప్రాసెసెస్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల కస్టమర్స్కి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి, దాని ద్వారా మన కంపెనీకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా చర్చించుకుందాము. సో ITIL service management అనేది ఏంటంటే, ఐటీఐఎల్ అంటే infra information technology infrastructure library, information technology infrastructure library. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటంటే, ఒక IT services కంపెనీలో, IT కంపెనీలో లేదా ఒక కస్టమర్ కంపెనీ, ఇక్కడ IT services company అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాగ్నిజెంట్ అనుకోవచ్చు, ఇక్కడ కస్టమర్ కంపెనీ అంటే for example American Express bank అనుకోవచ్చు. సో ఎవరైతేనేమి I infrastructure అనేది ఏంటంటే ఒక సర్వర్ అయితే కావచ్చు, ఒక పీసీ కావచ్చు, లేదంటే ఒక నిక్ నిక్ కార్డ్ కావచ్చు, ఒక ర్యామ్ కావచ్చు, లేదా ఒక చిన్న మౌస్ అయినా కావచ్చు. సో అది ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది దాన్ని ఆ విధంగా మనము అనుకోవచ్చు అనమాట. So anything which helps to run the I T I T information software run చేయడానికి ఉపయోగించే ఏదైనా సరే దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటాం. సో ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైబ్రరీని మనము మెయింటైన్ చేయడమే ఐటీఐఎల్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఇక్కడ ఐటీఐఎల్లో ఇన్ఫ్రా ఐటీఐఎల్ అనేది ఒక ఫ్రేమ్ వర్క్, బేసిక్గా ఒక ఫ్రేమ్ వర్క్, ఒక మెథడాలజీ. సో ఐటీఐఎల్ ద్వారా మనం ఏంటంటే ఈ IT సేవలని అంటే IT సర్వీసెస్ని చాలా ప్రొఫెషనల్గా మనము నడిపించవచ్చు అనమాట. సో కాబట్టి ఐటీఐఎల్ అనే ఒక ఫ్రేమ్ వర్క్ వాడితే మనకు చాలా ప్రొఫెషనల్గా మనము సర్వీసెస్ ఇవ్వచ్చు క్లయింట్స్కి. సో ఇక్కడ ఈ ఐటీఐఎల్లో ఐటీఐఎల్ అనేది ఒక సర్వీస్ మేనేజ్మెంట్ కదా. సో ఈ ఐటీఐఎల్లో మళ్ళీ సబ్ ప్రాసెసెస్ ఉంటాయి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్గా ఉండేది ఏంటంటే ఇన్సిడెంట్ మేనేజ్మెంట్. సో ఇన్సిడెంట్ అంటే ఏంటి? ఒక టికెట్, ఒక సమస్య. సో ఆ సమస్యని ఎలా తొందరగా ఎలా సాల్వ్ చేస్తామనే దాన్ని ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ ద్వారా మనము చేస్తామన్నమాట. సో ఇక్కడ ఇది. తర్వాత ప్రాబ్లమ్ మేనేజ్మెంట్. ప్రాబ్లమ్ మేనేజ్మెంట్ అంటే ఒక రూట్ కాజ్ కనుక్కొని ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఈ ఇన్సిడెంట్స్ మళ్ళీ అగైన్ అండ్ అగైన్ అవుతున్నాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సిడెంట్ అంటే ఏంటిది, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక జావా అప్లికేషన్ ఉంది, అది అవుట్ ఆఫ్ మెమరీ వస్తుంది ప్రతిసారి, అంటే సర్ సర్వర్ హ్యాంగ్ అయిపోతుంది. సో కాబట్టి ఓకే మెమరీ, దీన్ని ప్రాబ్లమ్ని రూట్ కాజ్ కనుక్కున్నాము, IT out of memory వస్తుంది, రూట్ కాజ్ కనుక్కున్నాం. సో దాన్ని ఒకేసారి పర్మనెంట్గా ఫిక్స్ చేయడాన్ని మనము ఈ ప్రాబ్లమ్ మేనేజ్మెంట్ ద్వారా చేసుకోవచ్చు. ఎలా పర్మనెంట్గా ఫిక్స్ చేస్తాము? మెమరీ పెంచడం, లైక్ సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంది, సో దాన్ని థర్టీ టూ జీబీ చేయడం ద్వారా మనము ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. సో ఇక్కడ రూట్ కాజ్ ఏంటిదంటే out of memory problem. So fix ఎలా చేస్తామంటే ర్యామ్ ఇంక్రీజ్ చేయడం వల్ల, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. సో అలాగనే ఇంకొక ప్రాసెస్ ఏంటంటే చేంజ్ మేనేజ్మెంట్. చేంజ్ మేనేజ్మెంట్ అంటే ఏదైనా ఒక పెద్ద చేంజ్ చేస్తున్నాం ఆర్గనైజేషన్లో, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్వర్ని సర్వర్ని ఆపేసి దాంట్లో ఒక నెట్వర్క్ కార్డు మారుస్తున్నాం అనుకోండి. నెట్వర్క్ కార్డు మార్చేటప్పుడు అదొక పెద్ద చేంజ్, అది చాలామంది యూజర్స్కి ఇంపాక్ట్ అవుతుంది, ఒక యాభై వేల మంది లక్ష మంది యూజర్స్కి ఇంపాక్ట్ అవుతుంది అనుకోండి.
సో దానికోసము ఈ చేంజ్ మేనేజ్మెంట్ అనే ప్రాసెస్ ద్వారా మనం అందరికీ ఇన్ఫార్మ్ చేసి, ముందే ఇన్ఫార్మ్ చేసి పలానా టైం నుంచి పలానా టైం వరకు సర్వర్ అవైలబుల్ ఉండదు అని ముందే ఇన్ఫార్మ్ చేసి ఆ పర్టికులర్ టైంలోనే ఈ మార్పుల్ని చేస్తాం. కాబట్టి ఎవరికి రిస్క్ ఉండదు. అంటే రిస్క్ లేకుండా ఒక పెద్ద చేంజ్, ఒక పెద్ద ప్రాసెస్, ఒక పెద్ద కాంపోనెంట్ని మార్చడం ఇన్ఫ్రాస్ట్రక్చర్లో, సో దాన్ని చేంజ్ మేనేజ్మెంట్ ప్రాసెస్ ద్వారా వెళ్తాం. అలాగే service manage service request management అని ఒకటి ఉంటుంది. అంటే ఏంటంటే యూజర్స్ రిక్వెస్ట్లు పంపిస్తుంటారు. సపోజ్ ఒక పర్టికులర్ ఒక టైంలో వంద రిక్వ వంద రిక్వెస్ట్లు ఉండొచ్చు. కానీ ఆ వంద రిక్వెస్ట్లో ఏది ముందు సాల్వ్ చేయాలి, ఏది తర్వాత సాల్వ్ చేయాలి అంటే సర్వీస్ రిక్వెస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రాబ్లం యొక్క సివియారిటీ అండ్ హై ప్రయారిటీ ప్రయారిటీని బట్టి సివియారిటీ ఎక్కువ ఉంది, హై, లో, మీడియం అని సివియారిటీస్ ఉంటాయి. అలాగే priority, high priority, low priority tickets అని ఉంటాయి. సో కాబట్టి ఆ ప్రయారిటీని బట్టి మనం సాల్వ్ చేస్తాం అనమాట. అది సర్వీస్ రిక్వెస్ట్ మేనేజ్మెంట్. అలాగే assist asset and configuration management అంటే అసెట్స్ అంటే అసెట్స్ అంటే ఏదైనా కావచ్చు, ఒక ల్యాప్టాప్ కావచ్చు, ఒక సర్వర్ కావచ్చు, ఒక నెట్వర్క్ కార్డ్ కావచ్చు, ఫైర్ వాల్ కావచ్చు, ఏదైనా సరే అసెట్ అనమాట కంపెనీలో. సో అసెట్స్ని జాగ్రత్తగా మనము ఒక టేబులర్ ఫామ్లో ఒక డేటాబేస్ లాగా మెయింటైన్ చేసి వాటిని జాగ్రత్తగా చేయడమే IT ఆస్తులు, అసెట్స్ అంటే. సో వీటిని నిర్వహించడాన్నే అసెట్ మేనేజ్మెంట్ అంటాం. సో ఇవన్నీ కూడా కలిపి మనం ఐటీఐఎల్ సర్వీస్ మేనేజ్మెంట్ కిందకే వస్తాయన్నమాట ఇవి. So I T I L service management foundation certificate చేసుకుంటే మనకి ఈ ఈ విధమైన జాబ్స్ దొరుకుతాయి. సో కాబట్టి ఐటీఐఎల్ అనేది మనం ఇంప్లిమెంట్ చేయడం వల్ల క్వాలిటీ పెరుగుతుంది. క్వాలిటీ ఒక మనం అందించే సర్వీస్ యొక్క క్వాలిటీ పెరుగుతుంది. కాబట్టి ఆ క్వాలిటీ ఎలా పెరుగుతుందంటే డౌన్ టైం తగ్గుతుంది, కస్టమర్ సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, ఎక్స్పెన్సెస్ తగ్గుతాయి, అలాగే ప్రాసెసెస్ స్టాండర్డైజ్ అవుతాయి. కాబట్టి మన కంపెనీకి ఇంకా ఎక్కువ ఆర్డర్స్ వస్తాయన్నమాట.